అను నేను 14/4/2025 తేదీన నిర్వహించిన ఎన్నికలలో పెద్దపల్లి జిల్లా కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ అసోసియేషన్గా ఎన్నికబడిన నేను పెద్దపల్లి జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేటందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని, పెద్దపల్లి జిల్లా సంఘ నిబంధనలకు అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్టపరిధిలో విధులు నిర్వహించగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కెమిస్ట్ సమస్యల విధులు నిర్వహించగలనని
సమస్యల పరిష్కారానికి కార్యక్రమాలను మరియు వారి కృషి చేయగలనని, పెద్దపల్లి జిల్లా సంఘ నిబంధనలకు అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని నా మనస్సాక్షిగా.
జీవం పోస్తూ సేవలందిస్తున్న ఔషధ వర్తక శ్రామిక సేవకులం. రోగికి వైద్యులే దైవమై, మందులే సంజీవనై, సమస్త జీవులకు పునర్జీవం పోస్తూ సేవలందిస్తున్న ఔషధ వర్తక శ్రామిక సేవకులం. వ్యాధులకు వైద్యానికి వారధిలాగా నిలుస్తూ, లాభం నష్టం ఎంతైనా కష్టం ఎంతైనా ఓర్చుకుని ప్రజాసేవకే అంకితమై నిత్యం సేవలు అందిస్తున్నా ఔషధ వర్తక శ్రామిక సేవకులం. రాత్రి పగలు తేడా లేక నిత్యం శ్రమించే సేవకులం.
భార్య బిడ్డల తల్లిదండ్రులకు సమయమియని జీవితం, బంధుమిత్రుల కలవలేని దీనమైన జీవితం, విందు వినోదాలకు వెళ్ళలేని ఔషధవర్తక శ్రామిక సేవకులం. క్షణ క్షణం అనుక్షణం ప్రతి క్షణం ప్రజారోగ్య పరిరక్షణకు అత్యవసర సేవలు అందిస్తున్నా ఔషధవర్తక శ్రామిక సేవకులం. స్పందించే హృదయం మంద భాస్కర్ యాదవ్, సహజ కవి సామాజిక గీతా రచయిత.